మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 18వ వార్డు అభ్యర్థి సయ్యద్ మతిన్ బీఆర్ఎస్ పార్టీపై నిప్పులు చెరిగారు. వార్డులో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కేవలం ప్రచారానికే పరిమితమైందని విమర్శించారు. గజ్వేల్లో గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఎక్కడ ఉందో భూతద్దం పెట్టి వెతికినా దొరకడం లేదని సయ్యద్ మతిన్ ఎద్దేవా చేశారు. పట్టణానికి దూరంగా కొన్ని భవనాలు నిర్మించి కేవలం రోడ్లు వేయడమే అభివృద్ధి అనిపించుకుంటుందా అని ఆయన ప్రశ్నించారు. వార్డులోని సామాన్య ప్రజల ప్రాథమిక సమస్యలను గత పాలకులు గాలికొదిలేశారని మండిపడ్డారు. 18వ వార్డు ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, ఈ ఎన్నికల్లో తాను అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వార్డు సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చెయ్యి గుర్తుకే! మన ఓటు! చెయ్యి గుర్తుకే! మన ఓటు! నరసన్న నాయకత్వం! వర్ధిల్లాలి! అంశారెడ్డి నాయకత్వం!
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ నమస్కారాలు. అలాగే ముఖ్యంగా నా 18వ వార్డు ప్రజలకు నమస్కారాలు మరియు వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కౌన్సిలర్, 18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా నేను ఇక్కడికి నామినేషన్ వేయడం జరిగింది. నేను ఇంటింటికి తిరుగుతుంటే నాకు వార్డు ప్రజలు బ్రహ్మరథం పడుతూ తమ రేవంత్ అన్న చేసిన పథకాల గురించి వాళ్ళే నాకు వివరిస్తుంటే చాలా సంతోషం అనిపించింది. విజయం మీద నాకున్న నమ్మకం దృఢ నమ్మకంగా మారింది. కాబట్టి నా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నాకు ఇంత పెద్ద సపోర్ట్ చేసి నా భారీ మెజార్టీ కోసం ప్రయత్నం చేస్తున్న మా నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మా నరసన్న గారికి, అంశారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు బీఫామ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఇక్కడ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి జరిగింది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది, అభివృద్ధి జరిగింది అని డంకాలు బజాయిస్తున్న టీఆర్ఎస్ నాయకులకు ఒక సూటి ప్రశ్న, నా 18 వార్డుకు మీరు రండి, అభివృద్ధి ఎక్కడ జరిగిందో చూపించాలని నేను అడుగుతున్నా. అభివృద్ధి జరిగింది, అభివృద్ధి జరిగిందంటే నేను 18 వార్డుల భూతద్దం పెట్టి దేలాడుతున్నా, ఎక్కడ అభివృద్ధి కనబడటం లేదు. నిన్న మా మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు కూడా విచ్చేసి ఇక్కడ గజ్వేల్కు బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది అని అన్నారు. అభివృద్ధి అంటే 10 బిల్డింగ్లు కట్టేసి ఊరవతల రింగ్ రోడ్ వేసేస్తేనే అభివృద్ధి అని మా సవినయంగా మాజీ మంత్రి గారిని మేము అడుగుతున్నాము. అలాగే లోకల్ నాయకులకు కూడా అడుగుతున్నది ఒకటే, ఇప్పుడు మాకు గజ్వేల్లో కేసీఆర్ గారు రాకముందు మాకు బ్రహ్మాండమైన విశాలమైన బస్టాండ్ ఉండేది. ఇప్పుడు అది ఎక్కడ ఉందో మనం చూపెట్టాలని అడుగుతున్నాం. మాకు బస్టాండ్ పక్కనే బియూపీఎస్ స్కూల్ ఉండే, అది ఎక్కడ ఉందో ఒకసారి చూపెట్టాలి.
బస్ స్టాండ్ పక్క పొంటి జూనియర్ కాలేజ్ ఉండే మాకు, అది ఎక్కడుందో దాన్ని చూపించాలని అడుగుతున్నాం. అలాగే బస్ స్టాండ్ నుంచి కూత వేసేంత దూరంలో డిగ్రీ కాలేజ్ ఉండే, అది ఎక్కడుందో అని ఇప్పుడు అడుగుతున్నాం. మా ఇవన్నీ తీసుకోపోయి ఊరవతల ఇంకా 3 కిలోమీటర్ల అవతల వేసేసి మా గజ్వేల్ ప్రజలను, మా పిల్లలను అష్టకష్టాలు చేస్తున్న ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి గజ్వేల్ ప్రజలు, గజ్వేల్ మున్సిపాలిటీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇప్పుడు వీళ్ళ అభివృద్ధి ఎక్కడ కనబడుతుందంటే ఊరవతల రింగ్ రోడ్డు, పెద్ద పెద్ద బిల్డింగ్లే తప్ప ఏం లేదు. మా అభివృద్ధి ఇందిరా పార్క్ చౌరస్తా కాడ వచ్చి చూపెట్టాలని మేము అడుగుతున్నాం. ఇందిరా పార్కు కేసీఆర్ గారు రాకముందు లాగానే ఉందా, ఇంకేమైనా మారిందా? ఇప్పుడు మా గజ్వేల్లో బస్ స్టాండ్ ఉన్న బస్ స్టాండ్ చూపెట్టండి, మాకు కలుగుతున్న ఇబ్బంది చూడండి. అక్కడ ట్రాఫిక్ జామ్ వల్ల ఎన్నో యాక్సిడెంట్లు అయి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి మాకు అష్టకష్టాలు పెట్టి గజ్వేల్ ప్రజలను ఇబ్బంది పెట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తగిన రీతిగా బుద్ధి చెప్పాలని మేము ఈ సందర్భంగా గజ్వేల్ ప్రజలను కోరుతున్నాం. అలాగే ఇప్పుడు గజ్వేల్ మెయిన్ రోడ్డు కోటమైసమ్మ వరకు 10 సంవత్సరాల్లో మీ అధికారం ఉన్నప్పుడు ఎందుకు పూర్తి చేయలేకపోయారో ఒకసారి చెప్పాలి. ఇలా ఇప్పుడు అభివృద్ధి ఏం లేదు. అభివృద్ధి అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం బూటకం. మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ లోకల్ అభివృద్ధి ఏం లేదు. కాబట్టి మళ్ళీ మేము కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇప్పుడు మున్సిపాలిటీ కైవసం చేసుకొని గజ్వేల్ మున్సిపాలిటీని బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గజ్వేల్ మున్సిపాలిటీ మీద మా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే డబుల్ బెడ్రూమ్లలో ఉన్న ప్రజలకు కూడా ఇబ్బంది ఉంది. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కేటాయించారు తప్ప వాళ్ళకు పట్టాలు ఇప్పించలేదు. అది ఎందుకు ఇప్పలేకపోయారో చెప్పాలి. ఇప్పుడు పోయి వాళ్ళకు కల్లబొల్లి మాటలు చెప్తున్నారు, మేము వాళ్ళు మీకు పట్టాలు ఇప్పిస్తామని. మీరు అధికారంలో ఉన్నప్పుడే చేయలేని వారు మీరు అధికారంలో ఎలా చేస్తారు ఒకసారి చెప్పాలి. ప్రజలను వీళ్ళు మభ్యపెట్టడం తప్ప ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసేది ఏమీ లేదు. కాబట్టి అధికార పార్టీ మాది కాబట్టి మేము నరసన్న ఆధ్వర్యంలో మా రేవంత్ రెడ్డి గారి, సీఎం, మా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర వెళ్ళి మా గజ్వేల్ ప్రజల కష్టాలు చెప్పుకొని ఈ సందర్భంగా తీస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నరసన్న నాయకత్వం! రెడ్డి నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం!